హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నిన్న వచ్చేసి డబుల్ కా మీఠా చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా video like, share, subscribe friends. ఈ రోజు దర్శి ఏం వంట చేయబోతుంది అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి సాంబార్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. సాంబార్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి ఫ్రెండ్స్. కందిపప్పు పావు కిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి ములక్కాయ, టమాటా, దొండకాయ, పచ్చిమిర్చి, క్యారెట్, బెండకాయ, ఉల్లిపాయ, వంకాయలు ఫ్రెండ్స్. సాల్ట్ వాటర్లో వేసుకున్నాను ఫ్రెండ్స్, కండ్రెక్కకుండా ఉంటాయని. ఓకేనా ఫ్రెండ్స్? కరివేపాకు, ఇంగువ, సాంబార్ పౌడర్, కారం, సాల్ట్, పసుపు, ఎండుమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఫ్రెండ్స్. ఇవన్నీ పోపుకు సంబంధించినవి ఫ్రెండ్స్. ఆయిల్. ప్రాసెస్లోకి వెళ్దాం జల్దీ పదండి ఫ్రెండ్స్. నాకు సాంబార్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సాంబార్ ఎలా వచ్చిందో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కందిపప్పులు ఏమైనా ఉన్నాయో చూసుకొని వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకోవడానికి తీసుకువెళ్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒక 2-3 సార్లు వాష్ చేసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకుందాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్లో వేసేద్దాం. మొత్తం ఇదే ప్రాసెస్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. కొన్ని వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్, సరిపోతాయి ఫ్రెండ్స్. కొంచెం లైట్గా పసుపు వేసి మూత పెట్టుకొని ఒక 5 విజిల్ రానిద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? కుక్కర్ మూత పెట్టుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఒక 5 విజిల్ రానిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు విజిల్ వచ్చే లోపల ఈ లోపల మనం తాలింపు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. బాండీ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను, ఆయిల్ వేసేద్దాం. వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి ఆయిల్లో వేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్లో వేస్తున్నాను ఫ్రెండ్స్ వెల్లుల్లి. ఒకసారి తిప్పుకుందాం. ఎండుమిర్చి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర, ఆవాలు కలిపి వేస్తున్నాను. పచ్చెనపప్పు కూడా వేస్తున్నాను. సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం.
ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ మిర్చి వేద్దాం. ఆనియన్స్ వేసాను ఫ్రెండ్స్, మిర్చి విజిల్ కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా ఏగాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు, ములక్కాయలు, దొండకాయలు, క్యారెట్, బెండకాయ ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో ఒక 5 మినిట్స్ అలా ఉంచేసేయండి. మూత పెట్టేస్తున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. వావ్, మగ్గింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు లైట్గా సాల్ట్, పసుపు వేద్దాం ఫ్రెండ్స్. సాల్ట్ వేస్తున్నాను లైట్గా, కొంచెం పసుపు. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. వంకాయ పీసులు ఇప్పుడు వేసుకుందాం ఫ్రెండ్స్. ముందే వేయలేదు ఫ్రెండ్స్, బాగా స్మాష్ అవుతాయని, మెత్త మెత్తగా అయిపోతాయని వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ అలా ఉంచేద్దాం. ఒకసారి తిప్పుకుందాం. ఇంగువ కొంచెం, ఇంగువ వేద్దాం ఫ్రెండ్స్. ఇంగువ కొంచెం, సాంబార్ పౌడర్ కొంచెం, కారం కొంచెం వేయండి ఫ్రెండ్స్, మీరు ఎంత తింటారంత. ఒకసారి తిప్పుకుందాం. సిమ్లో ఒక 5 మినిట్స్ అలా ఉంచేయండి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, స్మెల్ మటు గుమాయిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం. ఇందాక చింతపండు చూపించాక ఫ్రెండ్స్, నిమ్మకాయ సైజ్ అంతా వాటర్లో నానబెట్టుకున్నాను, అవి పోస్తున్నాను ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎక్కువసేపు కాదు. ఆ వాటర్ దీంట్లో పోస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం. హైలో పెట్టేయండి.
ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టండి. ఇప్పుడు కందిపప్పు విజిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, భలే స్మాష్ అయింది. ఒకసారి ఊరికే పప్పు గుత్తో తిప్పుకుందాం. పప్పు గుత్తో ఊరినే ఇలా తిప్పుకుందాం, మెదుపుకుందాం ఫ్రెండ్స్. స్మాష్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక తీసేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. వావ్, ఇప్పుడు పప్పు వేద్దాం ఫ్రెండ్స్. ఇలాగే మొత్తం వేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా కలర్ఫుల్గా ఉందో ఆంధ్ర స్టైల్ సాంబార్ ఫ్రెండ్స్. మా మమ్మీ ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్. మీరే టైప్లో చేస్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిగిద్దాం ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ ఇలా సిమ్లో మరిగిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మూత పెట్టేస్తున్నాను, ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, స్మెల్ గుమాయిస్తుంది ఫ్రెండ్స్. వర్రెవ్వా, దర్శి ఏమిటి అన్నీ అలా చెప్తుంది అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్. మీరు ఈ ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. దర్శి చెప్పింది అంతా నిజమే అనుకుంటారు. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లైట్గా సాల్ట్ పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ వేస్తున్నాను లైట్గా. ఒకసారి తిప్పుతున్నాను. ఇప్పుడు ఫినిషింగ్ కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు కొత్తిమీర వేసాం కదా ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకొని ఒక 2 మినిట్స్లో అలా ఉంచితే సిమ్లో ఇంకా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. దించేసుకొని టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వావ్, ఇప్పుడు టేస్ట్ చేస్తా ఫ్రెండ్స్. ఒకసారి ఒక బౌల్లో తీసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, బౌల్లో తీసుకుంటున్నాను. వావ్, చూసారా ఫ్రెండ్స్, వరెవ్వా. మొత్తం ఇలాగే తీసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, బౌల్లో తీసుకున్న తర్వాత ఎలా ఉందో కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ రైస్ పెట్టుకున్నా, ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. వావ్, స్మెల్ మటుకు గుమాయిస్తుంది ఫ్రెండ్స్. వర్రెవ్వా. టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కలుపుతున్నాను. వావ్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు ఫ్రెండ్స్, కానీ నేనే తింటున్నాను.
వావ్ ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మీరు ఇదే ప్రాసెస్లో చేయండి. దర్శి భలే చేసావురా అంటారు ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, సేమ్ ఇదే కొలతలతో చేయండి, మీరే చెప్తారు ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe friends. Bye friends.